జింబాబ్వే గడ్డపైన భారత జట్టు ప్రస్తుతం ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో ఉంది. ఇప్పటికే నాలుగు మ్యాచ్లు ఆడేసి నాలుగు మ్యాచ్ల్లో మూడు గెలిచి సిరీస్ని కూడా కైవసం చేసుకుంది. ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే. అయితే నిన్న మ్యాచ్ గెలిచాము అన్న ఆనందం కన్నా కూడా ముఖ్యంగా యశస్వి అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరూ కలిసి రోహిత్ కోహ్లీని తలపించారు. టీ ట్వంటీ క్రికెట్ ఫార్మాట్లో మరొక అద్భుతమైన జోడీ వచ్చిందన్న ఆనందం ఎక్కువ ఉంది అభిమానులకి. అయితే యశస్వి శుభ్మన్ గిల్ ఒక అత్యద్భుతమైన నాక్ పై రోహిత్ శర్మ స్పందించాడు. అయితే రోహిత్ శర్మ ఏమన్నాడంటే, మొదటగా యువ ఆటగాళ్ళు ఆటగాళ్ళకి విదేశీ గడ్డ పైన మన భారత్కు మరొక టీ ట్వంటీ సిరీస్ తెచ్చినందుకు శుభాభినందనలు. అయితే ఓపెనర్లు ఇద్దరే ఏకంగా నూట యాభై పరుగులకు పైగానే స్కోర్ని ఒక్క దెబ్బతో పదిహేను పాయింట్ రెండు ఓవర్లోనే సాధించడం అంటే మామూలు విషయం కాదు. దానికి నేను నా మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను. అయితే శుభ్మన్ గిల్ గురించి నేను తనతో ఓపెనింగ్ చేశాను కాబట్టి నాకు చాలా మంచి అనుభవం ఉంది. అతను ఎటువంటి ఆటనైనా సరే చాలా బ్యాలెన్స్డ్గా ఆడే తత్వం ఉంది. అతన్ని చూస్తే నాకు అప్పుడప్పుడు కోహ్లీ గుర్తొస్తాడు. అయితే ఇక యశస్వి గురించి చెప్పాలి అంటే తన ఆటను నేను ఐపీఎల్ నుంచి చూస్తూనే ఉన్నాను. రోజు రోజుకి క్రమక్రమంగా తన ఆట అత్యద్భుతంగా గ్రాఫ్ పైకి వెళ్తుంది. ఎక్కడా కూడా తన ఫామ్ కోల్పోవడం లాంటివి జరగటం లేదు. పైగా తన ఆటను ఇంప్రూవ్ చేసుకోవటం కోసం ఎటువంటి ఫిట్నెస్ నియమాలు పాటించాలో అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నాడు. బహుశా టీ ట్వంటీ క్రికెట్ ప్రపంచంలో తన ఒక అద్భుతమైన ఆటగాడిగా ఎదుగుతాడు. బహుశా ఆ క్రికెట్ ఫార్మాట్ని తను శాసించగలడని నేను నమ్ముతున్నాను అంటూ పేర్కొన్నాడు.